స్కూల్ బ్యాగులు ఇచ్చినారు. ఇప్పుడు ఈ యొక్క స్కూల్ బ్యాగులు కేవలం ఈ జూన్ 12వ తేదీన నెల కూడా కావడం లేదు. ఈ యొక్క నెల లోపలనే ఈ విధంగా ఈ స్కూల్ బ్యాగులన్నీ చినిగిపోయి బొర్రలు పడి పోతా ఉన్నాయంటే మీరు ఆలోచన చేయండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2-3 ఏళ్ల కిందట ఇచ్చిన బ్యాగులు ఉన్నాయి. ఈరోజు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి. ఈరోజు ఈ బ్యాగుకు, ఇది జగన్మోహన్ రెడ్డి బ్యాగు, ఇది చంద్రబాబు బ్యాగ్. ఈ బ్యాగులు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి, ఏ విధంగా ఈరోజు ఈ బ్యాగుల విషయంలో ఏ విధంగా నాణ్యత ప్రమాణాలు పాటిస్తా ఉన్నారో ఒకసారి చూడండి. మరి ఈరోజు ఇవన్నీ కూడా కేవలం కమిషన్లకు కక్కుర్తిపడి ఈరోజు ఈ యొక్క నాణ్యమైన బ్యాగులు ఇవ్వకుండా ఈరోజు ఈ విధంగా విద్యార్థుల విషయంలో కూడా కడుపులు కొడతా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కూడా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా చేయడం జరుగుతూ ఉంది.